ఆంధ్రప్రదేశ్లో రైతులు వారు పండించే పంటకి గిట్టుబాటు ధర లేక అనేక సందర్భాల్లో ఇబ్బంది పడుతూ అప్పులు పాలవుతూ చివరికి ఆత్మహత్యలకు కూడా దోవతీస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. ముఖ్యంగా కౌలు రైతులు అత్యధికంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పొగాకు రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఒకవైపున పొగాకు ఉత్పత్తి చేయడానికి ఉత్పత్తి వేగంగా గణనీయంగా పెరగటం, కౌలు రేట్లు పెరగటం, కూలీల రేట్లు పెరగటం, మరొక వైపున గత సంవత్సరం కిలో 28, 29, 30 రూపాయలు కొంటే ఈ సంవత్సరం 20 రూపాయల నుంచి 23 రూపాయల మధ్య కొంటున్న పరిస్థితిని చూస్తున్నాం. ఒకవైపున ఉత్పత్తి వ్యయం పెరిగింది, మరొక వైపున గిట్టుబాటు ధర రాక ధరలు తగ్గిపోయిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పొదిలికి వెళ్ళి అక్కడ టొబాకో ప్లాట్ఫామ్ దగ్గర అక్కడున్న రైతులతో అధికారులతో మాట్లాడి ఆ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, వివిధ కంపెనీల దృష్టికి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నం చేశారు. ఇది చాలా మంచి ప్రయత్నం, అవసరం కూడా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దాదాపు 3,000 కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి కింద పెట్టి టమాటా, పొగాకు ఇలాంటి పంటలు ధరలు విపరీతంగా తగ్గినప్పుడు మార్క్ఫెడ్ని ప్రవేశపెట్టి మార్క్ఫెడ్ టొబాకో కొని ధరలను మరలా నిలబెట్టడం జరిగింది మార్కెట్లో. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా మార్క్ఫెడ్ ముందుకు రావాలి, టొబాకోని ఇతర కంపెనీలతో పోటీపడి కొనాలి, తద్వారా రైతుకి మంచి గిట్టుబాటు ధర వచ్చేట్టుగా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి రోడ్ షో జరుగుతూ ఉన్నప్పుడు కొన్ని వేల మంది రైతులు, వారి పార్టీ కార్యకర్తలు ఆ రోడ్ షోలో పెద్ద ఎత్తున పాల్గొన్న సందర్భంలో నిరసన తెలియజేయాలనే పేరుతో కొంతమంది మహిళలు అక్కడ చేరటం, వ్యతిరేకంగా నినాదాలు ఇవ్వటం, రాళ్ళు విసిరేయటం, చెప్పులు విసిరేయటం, ఇలాంటి సంఘటనతో అది ఒక తీవ్రమైన ఘర్షణకి దోవతీసింది. ఒకవైపున కొద్దిమందిగా ఉన్న మహిళలు, మరొక వైపున వేలాది మందిగా ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ఇరువైపులా ఘర్షణ జరగటం, రాళ్ళు విసిరేసుకోవటం, తత్ఫలితంగా కొంతమంది పోలీసులకి, మహిళలకి, ఇరు పార్టీల కార్యకర్తలకి దెబ్బలు తగ్గడం జరిగింది. దీన్నే మనం డైవర్షన్ పాలిటిక్స్ అంటాం. ఒకవైపున రైతులు విపరీతంగా బాధపడుతున్న సమయంలో వారిని ఆదుకోవటానికి, పొగాకుకి మంచి గిట్టుబాటు ధర రావటానికి ఒక పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించి అక్కడ టొబాకో ప్లాట్ఫామ్కి చేరుతున్న సమయంలో దాన్ని డైవర్ట్ చేయటానికి కొద్దిమంది మహిళలతో నిరసన కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కొన్ని వేల మందితో కలిసి ఒక పెద్ద ఉద్యమాన్ని నడుపుతూ ఉన్న సమయంలో అక్కడ నల్ల బ్యాడ్జీలతో, నల్ల రిబ్బన్లతో నిరసన తెలియజేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే రైతుల మేలు కోసం కృషి చేయడం తప్పేనా? రైతుల మేలు కోసం రోడ్ షో నిర్వహించడం తప్పేనా? రైతుల మేలు కోసం టొబాకో ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళి అధికారులతో సంప్రదించడం తప్పేనా? ఎందుకు ఈ నిరసన కార్యక్రమం చేసినట్టు? ఇలాంటివి భవిష్యత్తులో రాకుండా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో టొబాకో బోర్డు వచ్చిన తర్వాత రైతులు గతంలో పడిన సమస్యలు, బాధలన్నింటినీ నుంచి విముక్తి పొందారు. ఒకప్పుడు టొబాకో కంపెనీలు రైతుల దగ్గర నుంచి పొగాకు కొని ఆ డబ్బు చెల్లించడానికి నెలల తరబడి రైతులు తిరిగేవారు. కొన్ని చోట్ల ఏమాత్రం డబ్బులు ఇవ్వకుండా కూడా తిప్పేవాళ్ళు. కానీ టొబాకో బోర్డు వచ్చిన తర్వాత కంపెనీల పైన కొంత పోటీని కల్పించి రైతులకి పండిన పంటకి మంచి ధర వచ్చేట్టు చూడటం, కొన్న డబ్బుని వెంటనే బ్యాంకుల ద్వారా రైతుల అకౌంట్లో పడేట్టు చూడటం మంచి కృషి జరుగుతూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఐటీసీ కంపెనీ భారతదేశంలో పొగాకు కొనుగోలులో అత్యున్నత స్థాయిలో ఉంది. 80%, 90% పొగాకుని ఒక మొనోపలిగా వారి చేతుల్లోనే ఉంచుకున్నారు. 2 సంవత్సరాలు మంచి ధర ఇవ్వటం, మూడో సంవత్సరం ధరను బాగా పడిపోయేట్టు చూడటం, ఇలాంటి మార్కెట్లో ధరలు పెరగటం తగ్గటానికి కారణం ఐటీసీ ప్రధాన పాత్ర పోషిస్తుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఐటీసీ యొక్క మొనోపలిని తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. అన్ని కంపెనీలకి సమాన అవకాశాలు వచ్చేట్టు చూడాలి. సిగరెట్ కంపెనీలు కూడా కేవలం ఐటీసీ యొక్క ఆధ్వర్యంలో వారు మాత్రమే ఉత్పత్తి చేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉంటుంది, ఈ దేశంలో ఉంటుంది. అలా కాకుండా సిగరెట్ ఉత్పత్తిలో కూడా బహుముఖ పోటీ ఉండేట్టుగా చూడాలి. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల చాలా ప్రేమతో, అభిమానంతో వారు చేసే కృషిని, వారు సంపద సృష్టించేవాళ్ళు, వారికి మంచి ధర లభించేటట్టుగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది.
ఎంఎస్ స్వామినాథన్ లాంటి శాస్త్రవేత్తలు స్పష్టంగా చెప్పారు, రైతు పండించిన పంటకి ఆ పంటకైన వ్యయానికి దాదాపు రెట్టింపు ధర గిట్టుబాటు ధరగా ఉండాలి, అవసరమైతే ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పని ఎప్పుడో చెప్పారు. కానీ ఈ రోజుకి రైతుల పరిస్థితి కడు దయనీయంగా ఉంది. భారతదేశంలో దాదాపు 60% మంది ప్రజలు వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటే భారతదేశం యొక్క జాతీయ ఆదాయంలో కేవలం 14-15% మాత్రమే వాళ్ళకి లభిస్తూ ఉంది. అంటే అత్యధిక మంది ప్రజలు అతి తక్కువ ఆదాయాన్ని పంచుకుంటున్న పరిస్థితిని చూస్తున్నాం. ఈ పరిస్థితి మారాలంటే వ్యవసాయ రంగంలో పండించిన పంటలకి మంచి ధర వచ్చేట్టుగా చూడాలి, వారిని ప్రోత్సహించాలి. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైనా ప్రజా ఆదరణ కలిగిన వ్యక్తులు ఒక మంచి విషయం కోసం ప్రదర్శనలు నిర్వహిస్తున్నప్పుడు, బహిరంగ సభలు పెడుతున్నప్పుడు, లేక రోడ్ షోలు నిర్వహిస్తున్నప్పుడు చిన్న చిన్న సమూహాలు వచ్చి నిరసన అనే పేరుతో వారికి వ్యతిరేకంగా నినాదాలు చేయటం, ఘర్షణకు దోవ తీయటం, ఇలాంటి పరిస్థితులు రాకూడదని Jana chaitanya vedika కోరుకుంటుంది.